శ్రీమాత్రే నమః. నాడీశాస్త్ర పరిచయం నిన్న మన మిత్రులకి తెలియజేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా స్వరం, శరీరమందు స్వరము, స్వరం చేత నాడి మనకి సృష్టించబడింది. అందువలన ముఖ్యంగా మనకి చంద్రనాడి, సూర్యనాడి అని ఉంటాయి. వీటి వలన నాడులు అదరడం వల్ల, అవయవాలు అదరడం వల్ల వచ్చేటువంటి ఫలితాలు మనం తెలుసుకోవచ్చని తెలియజేయడం జరిగింది. ఇందులో మరలా ఆడవాళ్ళకి ఒక రకంగా, మగవాళ్ళకి ఒక రకంగా ఫలితాలు చెప్పడం జరిగింది. మగవాళ్ళకి కుడి పెదవి అదిరినట్టయితే మృష్టాన్న భోజనం అంటే ఇష్టమైనటువంటి ఆహారాన్ని తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కుడి కన్ను అదిరినట్టయితే కీర్తి ప్రతిష్టలు కలిగేటువంటి అవకాశం ఉంటుంది. శ్రీమాత్రే నమః.